హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ లో TV9 sweet home expo రెండో రోజు కొనసాగుతోంది. తొలి రోజు నుంచే భారీ స్పందన వస్తోంది ఈ కార్యక్రమానికి. ఇవాళ కూడా TV9 sweet home real estate expo సందర్శకుల తాకిడితో కిక్కిరిసిపోయింది. TV9 sweet home real estate ఎక్స్పోలో పాల్గొన్న సందర్శకులు లక్కీ డ్రాలో బహుమతులు గెలుచుకున్నారు. అపార్ట్మెంట్స్, విల్లాలు, ప్లాట్లు, ఫామ్ హౌజ్లు ఇలా అన్నింటికీ సంబంధించిన సమాచారాన్ని ఒకే వేదికపై హైదరాబాద్ వాసులకు అందిస్తోంది TV9 sweet home real estate expo. ఇవాళ రాత్రి 7 గంటలకు ఈ ఎక్స్పో ముగుస్తుంది. ప్రాపర్టీ కొనాలి అనుకునే వారికి ఇదొక మంచి సువర్ణ అవకాశం అంటున్నారు స్టాల్స్ నిర్వాహకులు. సో ఆలస్యం ఎందుకు, రండి. ప్రాపర్టీస్ కి సంబంధించిన సలహాలు, సూచనలతో పాటు మీ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఈ రోజు మాత్రమే ఈ స్వీట్ హోమ్ రియల్ ఎస్టేట్ ఎక్స్పోకి చివరి రోజు. 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఈ ఎక్స్పో కొనసాగుతుంది.